గుజరాత్ టైటాన్స్ అసలు ఊహించి కూడా ఉండదు ఓ పద్నాలుగేళ్ల పిల్లగాడు అలా పిచ్చి లేసినట్లు తమ మీద పూనకాలు ఎత్తిపోతాడని. టాప్ వన్ ప్లేస్ కోసం గట్టిగా ఫిక్స్ అయిపోయిన గుజరాత్ టైటాన్స్కి అసలు ఊహించని షాక్ ఇచ్చాడు రాజస్థాన్ టీనేజ్ బ్యాటర్ vaibhav suryavanshi. పద్నాలుగేళ్ల పిల్లాడి వీర విధ్వంస సెంచరీతో GTపై రాజస్థాన్ రాయల్స్ సంచలన విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, అల్లుడు అదుర్స్. ప్రిన్స్ shubmangill దూకుడుతో రాజస్థాన్ రాయల్స్ బౌలర్లు అయితే బిత్తరపోయారు. ముందు టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నందుకు బాధపడేలా అటేపు గిల్, సాయి సుదర్శన్ అయితే దుమ్ము రేపారు. ముప్పై తొమ్మిది పరుగులు చేసిన సాయి కోహ్లీ నుంచి ఒక్క పోట్లోనే ఆరెంజ్ క్యాప్ లాగేసుకుని అవుట్ అయిపోతే గిల్ మాత్రం రచ్చరచ్చ చేశాడు. యాభై బాల్స్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులు చేసిన గిల్ సెంచరీ మిస్ అయినా సరే గుజరాత్ను భారీ స్కోర్ చేసేలా కావాల్సిన ఇగ్నిషన్ అయితే ఇచ్చాడు. నెంబర్ టూ, బటర్ పూసి బాదిన బట్లర్. సరే గిల్ అయిపోయాడు, మ్యాచ్ను చేతుల్లోకి తెచ్చుకుందామని రాజస్థాన్ చేసిన ప్రయత్నాలు సఫలీకృతం కాలేదు. ఎందుకంటే జోస్ బట్లర్ RR బౌలర్లను గట్టిగా తగులుకున్నాడు. ఇరవై ఆరు బాల్స్లో మూడు ఫోర్లు నాలుగు సిక్సర్లతో యాభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచిన బట్లర్ గుజరాత్ స్కోర్ను రెండు వందల తొమ్మిది పరుగులకు తీసుకువెళ్లి రెండు వందల పది పరుగుల టార్గెట్ ఇచ్చాడు రాజస్థాన్కు. నెంబర్ త్రీ, సాహో సూర్యవంశీ. పద్నాలుగేళ్లకే ఐపీఎల్ ఆడడం ఓ అద్భుతమైతే ఆడిన మొదటి సీజన్లో మూడో మ్యాచ్కే సూపర్ సెంచరీ బాది యంగెస్ట్ బ్యాటర్గా ఉన్న రికార్డులన్నీ తన పేరు మీదే రాసుకుంటే అది ఇంకెంత అద్భుతం అనాలో vaibhav suryavanshi చేసి చూపించాడు. రెండు వందల పది పరుగుల టార్గెట్ను ఫినిష్ చేసే క్రమంలో అసలు ఫోర్లు ఎవరు కొడతారు అంకుల్, మీ బౌలింగ్లో అన్నీ సిక్స్లే కొడతా అన్నట్లు తనకంటే డబల్ వయసున్న ఇంటర్నేషనల్ స్థాయి బౌలర్లను కూడా ఊత కొట్టుడు కొట్టాడు ఈ చిచ్చర పిడుగు. పదిహేడు బాల్స్కే హాఫ్ సెంచరీ, ముప్పై ఐదు బాల్స్కే సెంచరీ. vaibhav suryavanshi విధ్వంసం సాగిస్తుంటే చూస్తూ ఉండిపోతూ మురిసిపోవడం తప్ప గుజరాత్ బౌలర్లు అయితే ఏం చేయలేకపోయారు. ఏడు ఫోర్లు పదకొండు విధ్వంసకర సిక్సర్లతో గుజరాత్ బౌలర్లకైతే చుక్కలు చూపించిన సూర్యవంశీ సెంచరీ చేసిన కాసేపటికే వెనుతిరిగినా అప్పటికే రాజస్థాన్ను విన్నింగ్ ట్రాక్ ఎక్కించేసే డ్యూటీ దిగాడు. నెంబర్ ఫోర్, జైస్వాల్ జైత్రయాత్ర. సూర్యవంశీ ఆడుతున్నంతసేపు అత్యంత అమాయకంగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ నాకేం తెలియదు అన్నట్లుగా బిహేవ్ చేసిన జైస్వాల్ వంశీ అవగానే తన ఓల్డ్ స్టైల్ బాదుడుకు వచ్చేశాడు. సూర్యవంశీతో కలిసి మొదటి వికెట్కే నూట అరవై ఆరు పరుగుల భారీ స్కోర్ పెట్టిన జైస్వాల్ వ్యక్తిగతంగా నలభై బాల్స్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్సర్లతో డెబ్బై పరుగులు చేసి మ్యాచ్లో రాజస్థాన్కి తిరుగులేని విజయాన్ని అందించాడు. Number five, captain cameo. Suryavanshi అవగానే వచ్చిన నితీష్ రాణా ఫెయిల్ అయినా ఈ సీజన్లో అసలు తన క్రికెటే రాదన్నట్లు ఆడిన కెప్టెన్ రియాన్ పరాగ్ ఈ మ్యాచ్లో మాత్రం మంచి క్యామియోనే ఆడాడు. చివరిలో వచ్చి పదిహేను బాల్స్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై రెండు పరుగులు చేసి పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే రెండు వందల పన్నెండు పరుగులను చేసి one of the fastest chasing in I P L history నమోదు చేయడంలో RR కి కీలక పాత్ర పోషించాడు రియాన్ పరాగ్. మొత్తంగా ఈ విజయంతో హైదరాబాద్ను కిందకి నెట్టి ఎనిమిదో ప్లేస్కి పాయింట్స్ టేబుల్లో రాజస్థాన్ చేరుకుంటే అనూహ్యంగా మ్యాచ్ ఓడిపోయిన గుజరాత్ మూడో ప్లేస్కి వైభవ్ ఎఫెక్ట్తో పడిపోయింది.